Hi friends, welcome to Jyothi's World channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల ఫ్రై ఎలా చేస్తారో చూద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ రొయ్యలను తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులో టేస్ట్కి సరిపడిన కారం అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక half teaspoon garam masala powder, అలాగే ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ వరకు. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు, కొంచెం పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటోలని కట్ చేసి పెట్టుకున్న టమాటోలని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక వన్ టీ స్పూన్. ఆల్రెడీ రొయ్యలలో వేసాను, అక్కడ ఒక వన్ టీ స్పూన్ వేసాను, ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కారంని, కొద్దిగా సాల్ట్ని, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. ఆల్రెడీ నేను అక్కడ రొయ్యలలో వేసుకున్నాను, దాన్ని బట్టి ఇక్కడ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్నాను అంతే. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో గుజ్జుని ఇందులో వేయాలి. మనకు గ్రేవీ కొద్దిగా ఎక్కువ రావాలనుకుంటే కొంచెం ఎక్కువ టమాటాలు మిక్సీ పట్టి వేయాలి. కొద్దిగా కావాలనుకుంటే ఒకటి రెండు టమాటాలు సరిపోతాయి. నాకు ఇక్కడ గ్రేవీ ఎక్కువ కావాలనుకున్నాను కాబట్టి కొద్దిగా టమాటాలు ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇలా టమాటో గుజ్జు అలాగే ఉల్లిగడ్డలు మొత్తం ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనం అన్నీ కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏం యాడ్ చేయలేదండి, అందులో వచ్చిన వాటరే అదంతా. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది. మొత్తం కంప్లీట్గా మనకు అర్థమైపోతుంది ఫ్రై అయింది, రొయ్యలు బాగా ఉడికినాయని. అప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.